Hi hello welcome back to Anu TTD Darshan. నేను మీ అన్నపూర్ణాని. ఈరోజు తిరుమల తిరుపతికి సంబంధించిన మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇందులో భాగంగా జనవరి 5వ తారీఖున డైల్ your EO programme అయితే నిర్వహిస్తున్నారండి. ఎవ్రీ మంత్ వచ్చే ఫస్ట్ శుక్రవారం ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా డైల్ your EO programme జనవరి 5వ తారీఖున శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు తిరుమల అన్నమయ్య భవన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం అయితే చేస్తుంది. సో ఈ కార్యక్రమాన్ని భక్తులు తమ సందేహాలు, సూచనలు టీటీడీ ఈవో గారైన శ్రీ ఏవి ధర్మారెడ్డి గారికి ఫోన్ ద్వారా నేరుగా మాట్లాడి తెలియజేయచ్చు. ఇందుకోసం భక్తులు సంప్రదించవలసిన నెంబర్ 08772263261. నెంబర్ మళ్ళీ చెప్తున్నాను, 08772263261. ఇక తిరుమలలో రష్ ఎలా ఉందో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇందులో భాగంగా నిన్న స్వామివారిని 73,712 మంది దర్శనం చేసుకున్నారు. చూసారా, రష్ అయితే మళ్ళీ యథావిధిగా 75,000 దాకా రీచ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయంటే 70,000 పై మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా 19,902 మంది తలనీలాన్ని సమర్పించారు. 4.97 కోట్ల హుండీ కానుకలు అయితే స్వామివారికి లభించాయి. ఇంతమంది ఉన్నప్పటికీ ఎలాంటి కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండట్లేదండి. డైరెక్ట్ లైన్ అయితే ఉంది. బట్ ఎలాంటి దర్శన టోకన్స్ లేని వారికి మాత్రం 7 to 8 hours పాటు దర్శనానికి సమయం తీసుకుంటుంది. తిరుపతిలో ఇచ్చే 3 ప్లేసెస్లో స్లాటెడ్ సర్వదర్శన టోకన్స్ తీసుకున్న వారికి మాత్రం డైరెక్ట్ లైన్ ఉంది. అలాగే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శన టోకన్స్ ఉన్న వాళ్ళకి కూడా 1 అవర్ లోపే దర్శనం అయితే అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్లోకి వెళ్ళిపోదాం. ఇందులో భాగంగా శ్రీవారి భక్తులు కొన్ని సమస్యలను అయితే తిరుమలలో, తిరుపతిలో ఎదుర్కొంటూ భక్తులు ఇబ్బంది పడుతూ మన కామెంట్లు అయితే చేస్తున్నారు. ఇక నుంచి కొన్ని వీడియోస్ అయితే ఎవరైనా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఆ సమస్యల మీద కూడా అప్పుడప్పుడు వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇందులో మొట్టమొదటిగా తిరుమలలో ఆ స్వామివారి దర్శనానికి చంటి బిడ్డల్ని అండ్ వృద్ధులను తీసుకొని వస్తూ ఉంటాము. ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ నిషేధించారు, అది బాగుంది. కాకపోతే తిరుమలలో ఆ స్వామివారి గుడి చుట్టుపక్కల గ్లాస్ బాటిల్స్ అయితే దొరకట్లేదండి. ఈ సమస్యని పరిష్కరించండి అని చెప్పి శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారు. బట్ వాటర్, ఆర్ఓ వాటర్స్ అయితే చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. వాటర్ బాటిల్స్ దొరకట్లేదు, మేము చాలా ఇబ్బంది పడ్డాము అని చెప్తున్నారు. నార్మల్గా అయితే తిరుమలలో గుడికి ఆపోజిట్లోనే చాలా షాప్స్ ఉన్నాయండి. అక్కడ యథావిధిగా గ్లాస్ బాటిల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఎప్పటికప్పుడు టీటీడీ సిబ్బంది చెక్ చేస్తూనే ఉంటారు. బట్ మీరు వచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉన్నిందో, ఏది ఏమైనప్పటికీ రేపు జరిగే డైల్ your EO ప్రోగ్రామ్కి మీరు వీలైతే ఫోన్ చేసి తెలియజేశారు అంటే మీరు ఎదుర్కొన్న సమస్యలు ఇంకే శ్రీవారి భక్తులు ఎదుర్కోకుండా ఆ సమస్యకు వెంటనే పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇప్పుడు రెండో సమస్యను చూసినట్లయితే తిరుపతిలోని విష్ణు నివాసం దగ్గర ఉన్న అన్నప్రసాద భవనంలో అన్నం వడ్డించే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శ్రీవారి భక్తులను బెదిరిస్తున్నారట. నార్మల్గా అయితే శ్రీవారి భక్తులను ఏ ఎంప్లాయీస్ గౌరవంగా చూసుకోవాలండి, గౌరవంగా చూసుకోమంటూ శ్వేతా క్లాసెస్ కూడా టీటీడీ సిబ్బందికి నెల నెల నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఆ మీటింగ్స్లో శ్రీవారి భక్తులతో ఎలా నడుచుకోవాలి అన్న వాటిపైన వాళ్ళకు తెలియజేస్తూ ఉంటారు, అలాంటి విషయాలను చర్చిస్తూ ఉంటారు. బట్ ఎక్కడో ఒక చోట ఇలాంటి సమస్యలను కొంతమంది శ్రీవారి భక్తులు ఎదుర్కొంటున్నట్టు కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మీరు కూడా వీలైతే రేపు జరిగే డైల్ your EO ప్రోగ్రాంలో ఫోన్ చేస్తే, మీరు ఫోన్ చేసినా పర్లేదు, లేదా మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో డిస్కస్ చేసుకొని వాళ్ళ ద్వారా మీరు ఫోన్ చేసినా, ఎవరికి డైల్ your EO ప్రోగ్రాంలో ఫోన్ కాల్ తగిలినప్పటికీ మీ సమస్యను కానీ ఈవో గారికి తెలియజేశారు అంటే, మీరు ఏ రోజు తిరుమలకు తిరుపతికి వచ్చారో విష్ణు నివాసంలో అక్కడ ఉన్న కెమెరాస్ ఉంటాయి కదా, ఆ కెమెరాస్ ద్వారా చూసి ఎప్పుడైతే మీరు ఈ సమస్యకు ఎదుర్కొన్నారో ఆ సమస్యలో భాగంగా యా ఎంప్లాయ్ అయితే మిమ్మల్ని ఇలా రూడ్గా మాట్లాడారో చూసి వెంటనే వాళ్ళపైన యాక్షన్ అయితే తీసుకుంటుంది టీటీడీ. సో ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు మూడో సమస్యకు వెళ్ళినట్లయితే, తిరుమలలో ఆ స్వామివారి దర్శనార్థం మేము గంటల తరబడి వేచి ఉన్నప్పటికీ 10 సెకండ్లైనా సరే ఆ స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని చూసినట్లయితే ఆ సమస్యలన్నీ ఇట్టే మర్చిపోతామండి. సో ఇది ఒక వంతు అయితే, ఆ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అన్నప్రసాదాల కౌంటర్కి వచ్చినట్లయితే అన్నప్రసాదాల కౌంటర్లో రైస్ కొంచెం లావుగా ఉందండి, అది కొంచెం చూసి సరిచేస్తే బాగుంటుంది. ఎందుకంటే వృద్ధులు వస్తూ ఉంటారు, అలాగే చిన్నపిల్లల్ని కూడా తీసుకొస్తూ ఉంటాము. మేము ఆ రైస్ని తినడం వల్ల కొంతమందికి డైజెస్ట్ కాకుండా స్టొమక్ పెయిన్తో ఇబ్బంది పడుతున్నారు. ఈ ఒక్క సమస్యని పరిష్కరించండి, ఏమనుకోకండి ఇలా చెప్తున్నానని, ఏవైనా తప్పుంటే క్షమించండి అని చెప్పి కామెంట్ అయితే చేస్తున్నారు. అండ్ ఎప్పటికప్పుడు టీటీడీ సిబ్బంది లడ్డు క్వాలిటీని కానీ, అలాగే అన్నప్రసాద కౌంటర్లోని అన్నాల యొక్క అన్నప్రసాదం యొక్క క్వాలిటీని కానీ, అలాగే ఆర్ఓ వాటర్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు కదా, ఆ వాటర్ యొక్క క్వాలిటీని కానీ చెక్ చేస్తూ ఉంటారు. బట్ మీరు ఏమైనా ఇబ్బందికి గురై ఉంటే మీరు కూడా వీలైతే రేపు జరిగే డైల్ your EO ప్రోగ్రాంలో ఈఓ గారికి కాల్ చేసి మీ యొక్క సమస్యని కానీ చెప్పినట్లయితే వెంటనే సత్వరంగానే పరిష్కారం అయితే లభిస్తుంది. సో ఇలాంటి సమస్యలు మీరు ఏవైనా ఎదుర్కొంటూ ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేసిన ఆ సమస్యకు పరిష్కారం చెప్పే ప్రయత్నం చేస్తాను. లేదా ఎవ్రీ మంత్ చెప్పాను కదా, first Friday dial your EO program నిర్వహిస్తారు. ఉదయం 9 గంటల నుంచి 10 గంటలకు, అంటే గంట పాటు ఈ కార్యక్రమం అన్నది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా రమారమిగా 20 నుంచి 28 కాల్స్ దాకా డైల్ your EO ప్రోగ్రాంలో భాగంగా భక్తులు ఈఓ గారికి కాల్ చేసి వాళ్ళ సమస్యలను, సూచనలను తెలియజేస్తూ ఉంటారు. సమస్యలకు వెంటనే సొల్యూషన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే సూచనలను కూడా ఎప్పటికప్పుడు నోట్ చేసుకొని మీరు తెలియజేసిన సూచనలు ఎప్పటికప్పుడు పాటిస్తూ ఉంటారు. అలాగే మీ సమస్యలను కూడా వెంటనే సొల్యూషన్ కావాలి అంటే ఈ యొక్క ప్రోగ్రామ్కి కాల్ చేసి మీ సమస్యలను చెప్పుకోగలరు. ఇలా అప్పుడప్పుడు శ్రీవారి భక్తులకు ఉన్న సమస్యలతో కూడా వీడియో చేయాలి అనుకుంటున్నాను. ఈ యొక్క ఆలోచన కరెక్టే అనుకుంటే కరెక్టే అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేశారు అంటే అప్పుడప్పుడు వీడియోస్ చేస్తాను. లేదు అనుకుంటే లేదు అని చెప్పి టైప్ చేయండి. లేదు అని టైప్ చేస్తే ఏది ఎక్కువ రెస్పాండ్ అయితే దానికి తగిన విధంగా వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.